అసలు అసలు కష్టంగా చేస్తారు వీత్రో నేను నోటి నది వీత్రో హాలు విద్యార్థులు కొలుతే ఉండొచ్చు వసంత సమయత అసలు తోనే చేస్తారు నాయన దాలీ ఓదోలు నల్వేసి రజ్యసన్ చెప్పి ఇప్పటి దాకా గవర్నమెంట్ మారలేదు ఇతమ దూరే కర్తకష్ట రాష్ట్రం దొందైతే నౌదన్ దివకు అబ్జేసన్ ఆమీకిన ఆ రాజేశే వరకు మీలా పోరాడట్లే ఉంటారు అక్కమేస్తా మనం నేనావు రివాసం మితుమత హనుకుం యక మారసను మనం లైదే వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలి ఏ ఎలక్షన్ ముందైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేము నల్గారు జీవో రద్దు చేస్తామని హామీ ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలి లేడీ లేడీ ఆడలా హండ్రెడ్ పర్సెంట్ మేము అసెంబ్లీని ముట్టడిస్తాము తక్షణమే ఈ త్రీ డేస్ లో మాకు నిర్ణయం చేయాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం ఎలక్షన్ ముందు ముందుకు హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఏదైపోయింది అసెంబ్లీ సమావేశాలు ఎందుకు ఉంటాయి అందరూ అడ్డుకుంటాం పరిస్థితి గురించి నలభై ఆరు గురించి బట్టి మాటిచ్చిండు రేవంత్ రెడ్డి మాటిచ్చాడు రాజీవ్ గాంధీ మాటిచ్చు అందరూ మాటిచ్చు మాటిచ్చి మరి అధికారంలోకి వచ్చారు ఈ అధికార పార్టీ ద్రోహం అది పెట్టాం నలభై ఆరు అది చేయబోతున్నా అంటే అసెంబ్లీ సమావేశాలు ఎందుకు ఉన్నాయో అన్ని రోజులు అడ్డుకుంటాం అసెంబ్లీ సమావేశాలని కబడ్డార్ రేవంత్ రెడ్డి ખબરદાર રહે